బాగున్నాను.
కాదు సార్, మీరు సుధాకర్ కాదు, సుధాకారే.
అంతే.
అసలు నాకు చాలా ఇష్టం సార్. ఎన్నిసార్లు మ్యాగజైన్స్లో, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి, అంటే at the age of 15 I'm a car lover.
ఆహా, ఆహా,
ఎన్నిసార్లు నా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నా కార్ ఇష్టమని.
ఆహా.
మీ కార్లు ఎన్ని చూసానో, ఎంత ఇష్టపడతానో.
అవునా? చాలా
ఇప్పుడు మీ ప్రస్తావన ఏమో రమేష్ అయ్య గారు తెచ్చేసరికి సార్ మనం వెళ్దాం సార్ అన్న.
అదేనండి, ఇప్పుడు 13th 14th లోపల వస్తే మనం అది రామ జన్మభూమి చేశాం కదండి.
చెప్పారు, చూపించారు కూడా.
ఒకసారి చూసి మీ సజెషన్స్ కూడా ఇవ్వాలి, ఎట్లా లాంచ్ చేయాలి ఏంటిది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మేము వెళ్దాం
మన ఉద్దేశం ఏంటంటే 16th అలా లాంచ్ చేయాలని ఉందండి.
సార్, మేము వస్తాం సార్, నేను రమేష్ అయ్య గారు.
అయినా ఆయనకే ఒప్పచెప్తున్నాను మొత్తం, ఏం చేస్తావో చేసుకోని.
చెప్పారు. మేము చాలా ఆనందపడ్డాం. ఇక్కడ నేను ఒక్కనే కాదు సార్ లవర్ని, ఇంకో ఫిల్మ్ డైరెక్టర్ కూడా ఉన్నారు.
అబ్బా.
He's also car lover and your lover. Sudhakar. అసలు ఎన్నిసార్లు చూశాను సార్ చిన్నప్పటి నుంచిను, ఎన్ని రకాల మీరు మామూలు ప్రయోగాలు కాదు, బేభత్సం బేభత్సం సార్.
ఆయన నైన్త్ క్లాస్ అయితే ఫస్ట్ కార్, నైన్త్ క్లాస్లో ఫస్ట్ కార్ తయారు చేశారు.
సార్ ఒక్కసారి వారు కూడా విష్ చేస్తారు. Srikanth sir, film director sir.
Sudhakar గారు నమస్కారం అండి.